దేవుని యొక్క మహాకృప వలన మరొకసారి ఈ ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ కూడా ఈ వాట్సాప్ మెసేజ్ ద్వారా కలుసుకున్నటకు దేవుడు నాకు ఇచ్చిన తరుణం బట్టి మనం చెల్లిస్తున్నాం. ఈ దినాల్లో మన ఆత్మీయ జీవిత అభివృద్ధికి, మన ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలంటే విశ్వాసమే చాలా ప్రాముఖ్యమైంది. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి వాక్యం ఏమనగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనము. మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను. నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. అటువలనే మీరును ఆనందించి నాతో కూడా సంతోషించుడి. విశ్వాస యాగము, దీని ఇంగ్లీష్లో చెప్పాలంటే Sacrificial Faith. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనములో సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఇక్కడ మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి ఈ వాక్య భాగంలో. ఒకటి సజీవ యాగము, Sacrificial life. రెండవది విశ్వాస యాగము, Sacrificial Faith. మూడవది స్తుతి యాగము, Sacrificial worship. విశ్వాస యాగం అనే మాటకు ఆంతర్యం ఏంటంటే we must exercise our faith. విశ్వాసమును అభ్యసింపవలసిన వారమై ఉంటున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండండి. తిమోతి వలె సాక్ష్యము కలిగి జీవించండి. మూడవది, ఎపఫ్రొదితు యొక్క జీవితంలో మాదిరి అయిన పరిచర్య చేయవలసిన వారమై ఉంటున్నాం. మొట్టమొదటిగా మనం చూస్తాం క్రీస్తు యేసు కలిగినటువంటి మనస్సు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండండి. క్రీస్తు మనస్సు, the mind of Christ. యేసుక్రీస్తు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండండి. ఎటువంటి మనస్సు అంటే వినయమైనటువంటి మనస్సు.
రెండవది మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తు వారు మరి ఆయన శిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపించాడు. The message of the cross. శిలువ మరణము యొక్క ముఖ్యమైన ఉద్దేశం వచ్చేదంటే క్రీస్తు శ్రమలు, క్రీస్తు సహనము. కాబట్టి ఈరోజు రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నాల, క్రీస్తు మనస్సు ఎటువంటిదంటే శ్రమలలో కూడా ప్రభునందు మనం ఆనందించాల. The message of the cross. అపోస్తలుడైన పౌలు మారు మనసు పొందిన తర్వాత నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాను. I'm proclaiming the crucified Christ. క్రీస్తు పరిచర్యలో మనం పాల్గొనాల. ఫిలిప్పు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 11 వచనంలో మనం మరి ఒక అంశాన్ని మనం తెలుసుకునాల. సమాధాన పరుచు పరిచర్యను ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ పరిచర్యలో మనం పాలిభాగస్థులమై ఉండాల. నాలుగవది, the mission according to Jesus. యేసుక్రీస్తు వారు తెలియజేసినటువంటి ఈ సువార్తీకరణములో మనము పాలిభాగస్థులమై ఉండాల. క్రీస్తు యొక్క సువార్తీకరణం యొక్క ఫలితం ఏమనగా ప్రతి వాని మోకాలు యేసునామమున వంగాల, ప్రతి వాని నాలుక ప్రభును స్తుతించాల. చివరిగా ఫిలిప్పు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనములో ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు ప్రభుని ఒప్పుకొనొచ్చు, దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును అనుగ్రహించెను. The majesty of Christ. క్రీస్తు నామము మహిమపరచబడవలెను. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయమని సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి విశ్వాస యాగంలో మొట్టమొదటి ప్రాముఖ్యమైనది ఏమనగా క్రీస్తు మనస్సు మనం కలిగి ఉండాలి. The mind of Jesus. రెండవది మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో పౌలు తిమోతి గురించి రాస్తున్నాడు. తిమోతి యొక్క సాక్ష్యం, మనం మాదిరి గల జీవితాన్ని ఆయన జీవించాడు. Our testimony is very important. ఇతరుల సాక్ష్యం కంటే మన మతి సాక్ష్యమే మంచిది. క్రీస్తుని గురించి ఎటువంటి సాక్ష్యం మనం కలిగి ఉంటున్నాం? క్రీస్తు కార్యముల యందు ఆసక్తి కలిగి మనం జీవించాలి.
మీరు మీ సొంత కార్యములు మాత్రమే చూచుకొనుచున్నారు కానీ క్రీస్తు కార్యములు మీరు పక్క పెట్టి ఉంటున్నారు. పర్సివరెన్స్. పౌలు యొక్క మూడవ సాక్ష్యం వచ్చేదంటే యోగ్యత కలిగి ఉన్నాడు, Is worthy. నాలుగవది మనం గమనించినట్లయితే దేవుని వాక్యములో రాయబడిన మాట 22వ వచనములో, అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయునో అలాగే అతను నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఆయన ఉన్నతమైనటువంటి పరిచర్యలో, ఆయన యొక్క సౌవార్తీకరణంలో మనం పాలి భాగస్థులమై ఉండాలి. ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన సాక్ష్యం ఏంటంటే సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసి ఉన్నాడు. కాబట్టి విశ్వాస యాగములో రెండవది మనం జ్ఞాపకం చేసుకున్నాల మన క్రైస్తవ సాక్ష్యము. What is our Christian testimony? ఎటువంటి సాక్ష్యం మనం కలిగి ఉన్నాము? యేసు ప్రభు వారు అన్నాడు, నా గురించి ఏమనుకుంటున్నారు? పౌలు వెంటనే, పేతురు వెంటనే చెప్పాడు, నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తు అని చెప్పాడు. ఈరోజు నీ సాక్ష్యము నా సాక్ష్యము ఏ రీతిగా ఉందో జ్ఞాపకం చేసుకున్నాం. తిమోతి అనే మాటకు అర్థం వచ్చేదంటే దేవుని ఘనపరుచువాడు. మన సాక్ష్యమైన జీవితం ద్వారా ప్రభును మనం ఘనపరచాల. మూడవది మనం జ్ఞాపకం చేసుకుందాం, ఎపోఫ్రొదిత్. ఎపోఫ్రొదిత్ ఆయన పరిచర్య చేస్తున్నాడు పౌలు దగ్గర ఉండి. ఆయన సువార్త సేవలో ఆయనతో కూడా కలిసి వెళ్ళినాడు. మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకునకు రాలేదు కానీ పరిచర్య చేయుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ ఎపఫ్రొదితు గురించి చెప్పినటువంటి మాటలు ఏమనగా 2వ అధ్యాయము ఫిలిప్పు 26వ వచనము, అతడు రోగి అయిన మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగుల ఆపేక్ష కలిగి కలవాడై విచారపడుచుండెను. ఆపేక్ష అనేటువంటి మాట చాలా మంచి మాట. ప్రేమ కంటే ఎక్కువైంది. ఇంగ్లీష్లో చెప్పాలంటే లవ్ తర్వాత దానికంటే మంచి వర్డ్ ఏంటంటే అఫెక్షన్. చాలా మంది ఉత్తరాలు రాసేటప్పుడు your affectionate అని చెప్పి రాస్తుంటారు, అఫెక్షనెట్లీ అని రాస్తుంటారు. ప్రభునామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఎపఫ్రొదితు గురించి మరి ఒక మాట ఏంటంటే 27వ వచనంలో, నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతన్ని కనికరించి అతని మాత్రమే కాక నాతో దుఃఖము మీద దుఃఖము కలుగుకుండకై నన్నును కరుణించెను.
ప్రభువు ఎపఫ్రొదితును కరుణించి ఆ భయంకరమైన వ్యాధి నుండి ఆయన తప్పించాడు. మూడవ సాక్ష్యం వచ్చేదంటే ఆయన తన పరిచర్యను త్యాగపూరితమైన పరిచర్యను చేసి ఉన్నాడు. తన పరిచర్యలో తన ప్రాణమైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తమై చావునకు సిద్ధమై ఉండెను. అటువంటి వారిని పౌలు గురించి ఏం రాస్తున్నాడంటే, కనుక పూర్ణానందముతో ప్రభునందు అతన్ని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి. కాబట్టి మన క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రాముఖ్యమైనది వచ్చేదంటే విశ్వాస యాగము. ఒకటి మొట్టమొదట ప్రాముఖ్యమైనది ఏమనగా సజీవ యాగము, రెండవది విశ్వాస యాగము, మూడవది స్తుతి యాగము. Sacrificial life, sacrificial faith and sacrificial worship. కాబట్టి పౌలు ఈ రెండవ అధ్యాయంలో విశ్వాస యాగమును ఆయన వివరిస్తూ మూడు విషయాలు నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తు యేసు కలిగిన మనస్సును మీరు కలిగి ఉండండి. రెండవది, తిమోతి వలె సాక్ష్యం కలిగి జీవించండి. ఎపఫ్రొదితు వలె ఆయన పరిచర్యలో పాల్గొని ప్రభు కొరకు ప్రభువును మహిమపరచాలని వాక్యం ద్వారా ప్రభు హెచ్చరిస్తున్నాడు. దేవుడు నీవు నేను కూడా మన జీవిత యాత్రలో విశ్వాస యాగము కలిగి ప్రభువును మహిమపరచాలని ప్రభు ఈ వాక్యం ద్వారా మనందరినీ ఆత్మీయముగా హెచ్చరిస్తున్నాడు. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సన్నిధి సదాకాలము తోడుండుగాక. ఆమేన్.